సహస్ర నాటు కోళ్ళ ఫాం వీడియోలు మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ను క్లిక్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ షేర్ చేయండి.
ముందుగా అందరికీ నమస్కారం. మన సహస్ర నాటుకోళ్ళ ఫామ్ మినీ incubator. ఇందులోనే మా కోడిగుడ్లు పొదిగించబడతాయి. 21 రోజుల మెయింటెనెన్స్ తర్వాత పిల్లలు వస్తాయి. ముందుగా 2 లేదా 3 ఉల్లిగడ్డలను తీసుకొని వాటిని చిన్నగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న
ఎట్లా చేస్తాను యూట్యూబ్ వీడియోలు నా నీ పని చేసుకొని చేసుకొని పెడతా.
ఉల్లిగడ్డలను ఇవ్వడం ద్వారా పిల్లలకు ఘాటు తగులుతుంది మరియు డైజెషన్ సిస్టమ్ బాగా మెరుగుపడడం వల్ల అవి యాక్టివ్గా ఉంటాయి. మా incubator లో వచ్చిన పిల్లలను 3 బ్యాచ్లుగా చేసుకున్నాం. ఎందుకంటే మొదటిసారిగా వచ్చిన పిల్లలు రెండోసారి, మూడోసారి వచ్చిన పిల్లలను పొడుస్తున్నాయి. ఇలా పొడవడం ద్వారా పిల్లలు పూర్తిగా డల్లుగా కురుపట్లు పడడం, కొన్ని సందర్భాలలో చనిపోవడం జరుగుతుంది. అందుకనే మేము వాటిని వేరు వేరు బ్యాచ్లుగా చేసుకొని బ్రూడింగ్ సెటప్ చేస్తున్నాం. ఇవన్నీ pure 100% నాటుకోళ్ళు పిల్లలు. మేము కొన్ని గ్రామాల నుంచి కొన్ని నాటుకోళ్ళను సేకరించి ఇవి పూర్తిగా బయట ఆహారం కోసం తిరిగి వస్తాయి. ఇవి గుడ్లు పెట్టే సమయంలో ఇంటికి వచ్చి గుడ్లు పెడతాయి. అలా వచ్చిన గుడ్లను సేకరించి incubator లో వేస్తాము. వీటితో పాటు మాకు కొన్ని 5 బాతు పిల్లలు కూడా ఉన్నాయి. మీరు దళారుల మాటలు నమ్మి మోసపోకండి. మీకు పిల్లలు కావాలనుకుంటే పిల్లలు ఉన్న దగ్గరికి వెళ్ళి పిల్లలను చూసుకొని వాటిని నచ్చితేనే ఆర్డర్ చేసుకోగలరు. మన ఫామ్లో 100% pure నాటుకోళ్ళు మరియు నాటుకోడి పిల్లలు కూడా లభించును. ఆర్డర్పై పంపించగలను.
మా వీడియోస్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేసుకోగలరు.